రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండవ తేదీన సూర్యగ్రహణం రాబోతుంది. మనకు గ్రహణాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అక్టోబర్ రెండున వచ్చే గ్రహణం ఈ సంవత్సరంలో వచ్చే రెండవ సూర్యగ్రహణం మరియు ఆఖరి గ్రహణం. మరి ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా, ఇది ఎన్ని సంవత్సరాలకు వస్తుంది, ఏ సమయంలో ఏర్పడుతుంది, ఈ గ్రహణం వల్ల ఎటువంటి విపత్తులు జరుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ప్రాచీన కాలంలో గ్రహణాలు అశుభ సూచకంగా పాటించేవారు. అకస్మాత్తుగా సూర్యుడు ఆకాశంలో నుండి మాయమై పగటిపూటే చీకట్లు కమ్ముకోవడం వలన ప్రజలు భయభ్రాంతులకు గురయ్యేవారు. ఆ సమయంలో ప్రజలు చిత్ర విచిత్రంగా ప్రవర్తించేవారు. అలా వారు మానసికంగా ఇబ్బందులు పడడం వల్ల గ్రహణ సమయంలోని నియమాలను మన పెద్దలు పెట్టారు. సూర్యగ్రహణం అంటే భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగానికి సూర్యుడు పూర్తిగాని పాక్షికంగా కానీ కనబడకుండా పోవడం వలన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం ఎప్పుడు కూడా అమావాస్య రోజు మాత్రమే సంభవిస్తుంది. సూర్యగ్రహణాలు మొత్తం నాలుగు రకాలు. మొదటిగా సంపూర్ణ సూర్యగ్రహణం. చంద్రుని సూర్యుడు పూర్తిగా కప్పివేయడం వల్ల ఇది ఏర్పడుతుంది. అత్యంత ప్రకాశవంతమైన గోళం వలె కనిపించే సూర్యుడు చంద్రుడి వలె ఛాయ వల్ల ఒక సన్నటి అంచు వలె కనిపిస్తాడు. ఏదైనా సమయంలో సంపూర్ణ సూర్యగ్రహణం భూమి మీద ఒక ప్రదేశంలో వారికి మాత్రమే కనిపిస్తుంది. రెండవ రకం అంగుళీకపు సుఖ సూర్యగ్రహణం. ఈ అంగుళీకపు సూర్యగ్రహణం అంటే సూర్యుడు చంద్రుడు ఒకే సరళ రేఖపై వస్తారు. కానీ సూర్యుడి కంటే చంద్రుడు పరిమాణం చిన్నదిగా ఉండడం వలన చంద్రుడు చుట్టూ సూర్యుడు ఒక ప్రకాశవంతమైన ఉంగరం వలె కనిపిస్తాడు. అందువల్ల దీనివల్ల అంగుళీక సూర్యగ్రహణం అంటే రింగ్ సోలార్ ఎక్లిప్స్ అంటారు. దీనిని ఖగ్రాస సూర్యగ్రహణం అని కూడా అంటారు. ఇక మూడవ రకం సూర్యగ్రహణం పాక్షిక సూర్యగ్రహణం లేదా పార్షియల్ సోలార్ ఎక్లిప్స్. పాక్షిక సూర్యగ్రహణం అంటే సూర్య చంద్రులు ఒకేసారి రేఖపై ఉండరు. చంద్రుడు సూర్యుడిని పాక్షికంగానే అడ్డుకుంటాడు. అప్పుడు ఏర్పడే గ్రహణాన్ని పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఈ పాక్షిక సూర్యగ్రహణం భూమి మీద చాలా భాగాల నుండి కనిపిస్తుంది. ఇక చివరిగా హైబ్రిడ్ సోలార్ ఎక్లిప్స్ అంటే శంకర సూర్యగ్రహణం. ఈ శంకర సూర్యగ్రహణం అంటే సంపూర్ణ మరియు అంగుళీకపు సూర్యగ్రహణాలకు మధ్యస్థంగా ఉంటుంది. ఈ సంకర సూర్యగ్రహణం భూమిపై కొన్ని ప్రదేశాల్లో సంపూర్ణ సూర్యగ్రహణంగా, మరికొన్ని ప్రదేశాల్లో పాక్షికంగా కనిపిస్తుంది. అందుకే దీనిని సంకర సూర్యగ్రహణం అంటారు. ఈ సంకర సూర్యగ్రహణాలు చాలా అరుదుగా సంభవిస్తాయి. అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడేది అంగుళీక సూర్యగ్రహణం. ఇది ప్రపంచంలో చాలా చోట్ల కనిపిస్తుంది, కానీ మన భారతదేశంలో మాత్రం కనిపించదు. ఖగోళాలలో గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. చాలామంది జ్యోతిష్యులు ఎప్పుడు ఇలాంటి గ్రహణాలు ఏర్పడతాయి ఆ గ్రహణాల తర్వాత ఎలాంటి విపత్తులు వస్తాయనే విషయాలను నోట్ చేసి పెడుతూ ఉంటారు. అయితే అక్టోబర్ రెండున సూర్యగ్రహణం రాబోతుంది కదా, సేమ్ ఇలాంటి గ్రహణమే ఆరు వేల సంవత్సరాల క్రితం వచ్చిందని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఇది సంపూర్ణ ఖగ్రాస సూర్యగ్రహణం. దీనిని రింగ్ ఆఫ్ ఫైర్ అని పిలుస్తుంటారు. రింగ్ ఆఫ్ ఫైర్ అనేది అసలు రాదు, ఆరు వేల సంవత్సరాల క్రితం వచ్చింది, మరి ఇప్పుడు వస్తుంది. మనకు ఎప్పుడు సూర్యగ్రహణాలు వచ్చినా పాక్షికంగా వస్తాయి లేదా సంపూర్ణ సూర్యగ్రహణాలు వస్తాయి. కానీ ఊ ఖగ్రాస సూర్యగ్రహణాలు చాలా చాలా అరుదుగా వస్తాయి. అంటే సూర్యుని చంద్రుడిని అడ్డుకుంటారు, కానీ పూర్తిగా అడ్డుకోడు. దానివల్ల చుట్టూ అగ్ని గోళంలాగా రింగ్ లాగా కనిపిస్తుంది, ఎర్రటి రంగులాగా కనిపిస్తుంది. అందుకే దీన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని అంటారు. ఇలాంటి సూర్యగ్రహణం మహాభారత యుద్ధానికి ముందు వచ్చింది. ఈ గ్రహణం తర్వాతే మహాభారత యుద్ధం జరిగింది. ఈ గ్రహణం ఏదో ఒక విపత్తును తీసుకొస్తుంది. ఈ సూర్యగ్రహణం ఏర్పడడం ప్రపంచానికి కీడును తీసుకొస్తుంది. ప్రపంచ యుద్ధాలు జరుగుతాయి. ఈ విషయాన్ని పురాణాల్లో, ఋగ్వేదాలలో కూడా చెప్పారు. ఇలాంటి గ్రహణం వచ్చినప్పుడు భూమి రక్తంతో తడుస్తుంది, భూమిపై ఎర్రటి పూలు చిగురిస్తాయి అని ఋగ్వేదం చెప్తుంది. అందులోనూ ఈ సూర్యగ్రహణం మహాలయ అమావాస్యతో కలిసి వస్తుంది. ఆ మహాలయం అంటే పూర్తిగా నాశనం చేసేది అని అర్థం. అత్యంత శ్రేష్టమైన అమావాస్య మహాలయ అమావాస్య అని స్వయంగా కృష్ణుడు చెప్పాడు. ఒకసారి అర్జునుడు కృష్ణుని, కృష్ణ, పదిహేను తిథులలో ఏ తిథి శ్రేష్టమైనది అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు శ్రేష్టమైనవే అని అన్నాడు. అప్పుడు అర్జునుడు మళ్ళీ, అలా కాదు కృష్ణ, తిథులకు ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది కదా, పూర్తి సంవత్సరంలో అత్యంత శ్రేష్టమైన పదిహేను తిథుల గురించి నాకు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో, అర్జున, పాడ్యమి తిథులన్నింటిలో కూడా బలిపాడ్యమి శ్రేష్టమైనది. ద్వితీయ తిథులన్నింటిలో కల్లా యమద్వితీయ శ్రేష్టమైనది. తృతీయ తిథులలో అక్షయ తృతీయ శ్రేష్టమైనది. చవితి తిథులలో వినాయక చవితి శ్రేష్టమైనది. పంచమి తిథులలో వసంత పంచమి గొప్ప తిథి. షష్ఠి తిథుల్లో సుబ్రహ్మణ్య షష్ఠి శ్రేష్టమైనది. సప్తమి తిథులలో రథసప్తమి, భానుసప్తమి శ్రేష్టమైనది. అష్టమి తిథులలో కృష్ణాష్టమి శ్రేష్టమైనది. నవమి తిథులలో శ్రీరామ నవమి శ్రేష్టమైనది. దశమి తిథులలో విజయదశమి శ్రేష్టమైనది. ఏకాదశులలో భీష్మ ఏకాదశి శ్రేష్టమైనది. ద్వాదశులలో వామన ద్వాదశి శ్రేష్టమైనది. త్రయోదశి తిథులలో ధనత్రయోదశి తిథి శ్రేష్టమైనది. చతుర్దశులలో నరక చతుర్దశి శ్రేష్టమైనది. అమావాస్యలన్నిటిలోకెల్లా ఆశ్వీజ యశ అమావాస్య అమా మహాలయ అమావాస్య శ్రేష్టమైనది. పౌర్ణములన్నింటిలో కార్తీక పౌర్ణమి, ఆశ్వీజ పౌర్ణమి శ్రేష్టమైనవి అని కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు.
కాబట్టి మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున గ్రహణం, అందులోనూ ఖగ్రాస సూర్యగ్రహణం ఏర్పడడం వలన ప్రకృతి జీవనాశనాన్ని కోరుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఇప్పటి వరకు ప్రకృతిని నాశనం చేస్తూ వస్తున్నారో ఆ జాతి వారు మెల్లగా నశించడం ప్రారంభమవుతుంది. ప్రకృతి విలయానికి శ్రీకారం చుడుతుంది. మానవుల్లో ఒకరి మీద ఒకరికి వైరం పెరుగుతుంది. ప్రస్తుతం ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరుగుతుంది. ఇలాంటి యుద్ధాలు మరీ పెద్దగా మారి ప్రపంచ యుద్ధంగా మారి అవకాశం ఉంటుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ గ్రహణం తర్వాత పెద్ద పెద్ద రోగాలు, ఫ్లూ జ్వరాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడింది. ఆ గ్రహణం తర్వాత వెంటనే కోవిడ్ వచ్చింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరం వరకు దాని ఎఫెక్ట్ పోలేదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కొంచెం తేరుకున్నాము. రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ వరదలు, విపత్తులు వస్తూ ఉన్నాయి. ఏ గ్రహణం తర్వాత మన దేశంలో కూడా యుద్ధాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో అంతర్గతంగా తీవ్రవాదం పెరుగుతుంది. ముఖ్యంగా ఫేర్ రింగ్ ఎలా అయితే సూర్యుడిని కప్పివేసిందో అలాగే మనందరినీ కూడా ప్రమాదాలు ఆ రింగులాగా చుట్టుముడుతున్నాయి. ఈ గ్రహణం హస్త నక్షత్రంలో ఏర్పడుతుంది కనుక హస్త నక్షత్ర జాతకులకు చాలా కష్టాలు వస్తాయి, చాలా నష్టాలు వస్తాయి. అందుకే ఈ గ్రహణం వల్ల ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కూడా ఒడిదొడుకులు వస్తాయి. ఇక గవర్నమెంట్ మారే పరిస్థితులు కూడా రావచ్చు. అక్టోబర్ రెండున ఏర్పడే ఈ ఖగ్రాస సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఇది ఆరు వేల సంవత్సరాల తర్వాత వస్తున్న అతిపెద్ద గ్రహణం. గ్రహణాలు ఎక్కడ ఏర్పడినా అందరి మీద ప్రభావం పడుతుంది. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా కూడా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ మన దేశంలో పుణ్యం ఉంటుంది. కాబట్టి ఎదుటివారు వ్యక్తిగత నియమాలు పాటించాలి. ఇలా పాటిస్తే మీకే మంచిది. సూర్యగ్రహణం భారత కాలమానం ప్రకారం అక్టోబర్ రెండవ తేదీ బుధవారం మహాలయ అమావాస్య రోజు రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ మూడవ తేదీ ఉదయం మూడు గంటల పదిహేను నిమిషాలకు ముగుస్తుంది. అంటే ఈ సమయంలో మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ గ్రహణం కూడా మనకు కనిపించదు. ఈ గ్రహణం కనిపించదు కనుక దేవాలయాలు క్లోజ్ చేసే అవసరం లేదు. నైట్ టైం ఇలాగో టెంపుల్స్ క్లోజ్ చేసే ఉంటాయి. ఈ గ్రహణం గురించి ప్రత్యేకంగా క్లోజ్ చేయడు. అలాగే ఆహారం మీద దర్బలు వేయాల్సిన అవసరం గిట్ల లేదు. గ్రహణ సమయంలో ఆహారం తినవచ్చు, ప్రయాణాలు చేస్తున్నా పర్వాలేదు. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు చేయాల్సిన అవసరం లేదు. అలాగే గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటకు రాకుండా ఉంటే చాలు. ఇంట్లో ఉండే ఏం చేసుకున్నా పర్వాలేదు. గ్రహణ సమయం అనేది పర్వకాలం. గ్రహణ సమయం అనేది ఒక వరం కనుక గ్రహణ సమయంలో మంత్రజపం చేసుకోండి, సూర్య ఆరాధన చేయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః ఇలాంటి మంత్రాలను జపం చేసుకోండి. కోటి రెట్ల పుణ్యఫలం వస్తుంది. గ్రహణ సమయంలో ఎటువంటి మంత్ర ఉచ్చారణ చేసినా మీ జీవితం అద్భుతంగా మారుతుంది కనుక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో మంత్రాలు జపించుకోండి. ఇదే అక్టోబర్ రెండున ఏర్పడే సూర్యగ్రహణం యొక్క వివరణ. నవరాత్రులు ముందు వచ్చే అమావాస్య రోజు ఇంటిని ఇలా శుభ్రం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంట ధనవర్షాన్ని కురిపిస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ అమావాస్య రోజున ఇంటిని ఇలా శుభ్రం చేసుకోవడం వలన అమ్మవారి కరుణా కటాక్షాలకు పాత్రులు అవ్వచ్చు. నవరాత్రులు ముందు వచ్చే అమావాస్య ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన అమావాస్య. అది అట్లాంటి అమావాస్య రోజున ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలో, ఎలా శుభ్రం చేస్తే ఇంటికి లక్ష్మీదేవి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవి నవరాత్రులు ప్రారంభానికి ముందు మహాలయ అమావాస్యను దేశవ్యాప్తంగా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. నవరాత్రుల ప్రారంభానికి ముందు రోజు అమావాస్య నాడు ఘంటా స్థాపన చేసి దుర్గా పూజ చేస్తారు. ఈరోజే జగన్మాత అవతరించి మహిషాసురుడిని అంతం చేసి అసురుల శక్తులను నాశనం చేస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. అలాగే ఈ రోజుతో పితృపక్షం ముగిసి దేవీ పక్షం ప్రారంభమవుతుంది. ఆవుని సంహరించి సీతను విడిపించిన శ్రీరాముడు లంక నుంచి బయలుదేరే ముందు దుర్గాదేవిని పూజించింది కూడా ఈ రోజే. ఈ రోజే పితృదేవతలను నిష్టగా పూజిస్తారు. వారికి నచ్చిన ఆహార పదార్థాలు, దుస్తులు, పుష్పాలను సమర్పిస్తారు. మహాలయ అమావాస్య రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పితృదేవతలకు పూజలు, శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. పుణ్య తీర్థాల చెంత పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు జరిపించాలి. ఇలా చేయడం వలన పెద్దలు సంతోషించి సుఖశాంతులను ప్రసాదిస్తారని నమ్మకం. వారికి ఇష్టమైన పదార్థాలు, వస్త్రాలు సమర్పించి వాటిని బ్రాహ్మణులకు దానం చేయడం ద్వారా పుణ్యఫలం దక్కుతుంది. అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. తోరణాలు కట్టి పూజ గదిని శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. పూజకు అంతా సిద్ధం చేసుకోవాలి. ఆపై నైవేద్యానికి ఆహార పదార్థాలు, పుష్పాలు, వస్త్రాలను సిద్ధం చేసుకొని వాటిని పితృదేవతలకు సమర్పించేందుకు వెండి పాత్రలను ఉపయోగించడం వలన ఉత్తమ ఫలితాలను పొందవచ్చు.
ఇలా చేయలేకపోతే తప్పకుండా అరటి ఆకుల్లో నైవేద్యాన్ని సమర్పించాలి. ఇందులో సమర్పించిన నైవేద్యం వల్ల పితృదేవతలు సంతృప్తి చెంది తమ వంశీయులకు సుఖ సంతోషాలను ప్రసాదిస్తారని ప్రగాఢ విశ్వాసం. పాయసం, అన్నం, పప్పు, కూర ఇలా మహాలయ అమావాస్య రోజున నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే పసుపు గుమ్మడికాయను నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా మహాలయ అమావాస్య రోజు పెద్దలకు అంటే పితృదేవతలకు ఇలా శ్రాద్ధ కర్మలను నిర్వహించిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ఆ మరుసటి రోజు నుండి దేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి. కాబట్టి పెద్దలకు చేయవలసిన కార్యక్రమాలను ఈ మహాలయ అమావాస్య రోజు ముగించుకున్న తర్వాత నవరాత్రులకు ముందు వచ్చే అమావాస్య అంటే ఈ మహాలయ అమావాస్య పక్షం ఈ రోజుతో ముగుస్తుంది. కాబట్టి పెద్దలకు పన్నెండు గంటలలోపు వారికి చేయవలసిన కార్యక్రమాలను అనగా పిండ ప్రదానం, శ్రాద్ధ కర్మలు నిర్వహించిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మరి ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలో ఇటీవల కాలంలో సాధారణంగా చాలామందికి తెలియటం లేదు. సాధారణంగా ఇప్పుడు ఉన్న కాలంలో అందరూ కూడా బిజీ లైఫ్ అనుభవిస్తున్నారు. ఈ బిజీ లైఫ్లో ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలో, ఎలా శుభ్రం చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుందో అన్న సంగతే మర్చిపోయారు. మన ఆచారాలను సాంప్రదాయాలను మర్చిపోయి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఇంటిని పూడుస్తున్నారు. మరి అలా అస్సలు చేయకూడదని మన పెద్దలు చెప్తున్నారు. మనం ఎంత బిజీ లైఫ్లో ఉన్నప్పటికీ మన ఆచారాలు సాంప్రదాయాలను మర్చిపోకూడదు అని ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అందరూ కూడా ఇల్లు తుడిచే విషయ మిషన్స్నే వాడుతున్నారు. అలా అస్సలు చేయకూడదు. అసలు ఇల్లు తుడవడం కూడా ఒక ఎక్సర్సైజే. కొంతమంది ఆడవాళ్ళు మన సాంప్రదాయాన్ని మర్చిపోకుండా ఇంటిని చూపుడు పెట్టే ఊడుస్తున్నారు. కానీ మన ఆచారాన్ని అంటే ఏ మూల నుండి ఏ మూలకు ఇల్లు తుడవాలి అని సంగతి మర్చిపోయారు చాలామంది. కానీ ఇల్లు ఊడవడం ఈశాన్యం నుండి మొదలు పెట్టాలి. అలాగే ఇల్లును తుడిచేటప్పుడు కూడా అంటే ఇంటికి తడిగుడ్డ పెట్టేటప్పుడు కూడా ఆ తడిగుడ్డ పెట్టే నీళ్ళలో కొంచెం కల్లుప్పు, పసుపు కొంచెం వేయాలి. దీనివల్ల మామూలు నీళ్ళతో కడిగిన దానికంటే ఈ ఉప్పు వేసి కడగటం వలన అంటే ఇంటిని తుడవడం వలన కింద నేలపై ఉన్న క్రిములు చచ్చిపోతాయి. పసుపు వేసి తుడవడం వల్ల మన పాదాలతో పాటు వచ్చే చిన్న చిన్న క్రిములను ఈ పసుపు చంపేస్తుంది. కనుక నవరాత్రులకు ముందు వచ్చే ఈ అమావాస్య రోజు ఇల్లు తడిగుడ్డ పెట్టేటప్పుడు నీళ్ళలో కొంచెం గల్లుప్పు పసుపు వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలా తొంభై శాతం ఆడవాళ్ళు ఇంటిని శుభ్రం చేశాక చీపుర్ని ఇలా పెడితే అలా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక మూలలో పెట్టడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఇలా చేయటం వలన సాక్షాత్తు శనిదేవుడిని ఇంట్లో ప్రతిష్ఠించినట్లు అవుతుంది. ఇది శాస్త్రీయంగా మంచిది కాదు. వాస్తవానికి చీపురును ఈశాన్యంలో తప్ప ఏ మూలనైనా సరే పెట్టుకోవచ్చు. మీ ఇంటి తలుపు వెనకాల చిన్న మేకు కొట్టి చీపురును ఆ మేకుకు తగిలించవచ్చు. ఎందుకంటే చీపురును లక్ష్మితో సమానంగా పోల్చడం వలన ఇలా మేకు కొట్టి ఆ మేకుకు తగిలించటం ద్వారా చీపురు వంకర తిరగదు, ఎంతో మేలు కూడా కలుగుతుంది. అలాగే ఇంటికి తడిగుడ్డ పెట్టే మాపు కర్రను కూడా నెలకు ఒక్కసారి మారుస్తూ ఉండాలని పెద్దలు అంటున్నారు. లే ఆ క్లాత్కి క్రిములు పట్టి ఇంట్లో వారందరికీ కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి. వీటిని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. ఎండలో పెట్టి బాగా ఆరబెట్టి మళ్ళీ వాటిని ఉపయోగించుకోవాలి. సాధారణంగా నవరాత్రులకు ముందు అంటే నవరాత్రులు స్టార్ట్ అయ్యే ముందు అందరూ ఇంటిని శుభ్రం చేసుకుంటారు. ఆ శుభ్రం చేసే పనిని అమావాస్య రోజు చేస్తే చాలా మంచిది. కనుక మహాలయ అమావాస్య రోజు అందరూ కూడా పితృపక్షం పూర్తయిపోయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లోని పూజలు దులిపి ఇల్లంతా కూడా కడిగేయండి. అలా కడిగేటప్పుడు నీటిలో ఉప్పు, పసుపు, కొంచెం కర్పూరం పొడిని కూడా కలిపి శుభ్రం చేసుకోండి. ఇలా మహాలయ అమావాస్య రోజు ఇంటిని శుభ్రం చేసుకుంటే దసరా నవరాత్రులకు మీ ఇల్లు శుద్ధమవుతుంది. అమ్మవారు ఎప్పుడూ కూడా నీటుగా ఉండే ఇంటికే వస్తారనే నమ్మకం కూడా ఉంది. కనుక నవరాత్రులకు ముందుగా వచ్చే అమావాస్య రోజు ఇంటిని శుభ్రం చేసుకుంటే అమ్మవారు మీ ఇంటికి వస్తారు. మీరు చేసే పూజలకు కూడా ఫలితం వంద రెట్లు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా దేవి నవరాత్రుల ముందు ఇంటిని ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా శుభ్రం చేస్తున్నట్లయితే ఆ అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉండి మీకు సకల ఐశ్వర్యాలను భోగభాగ్యాలను కలిగిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన పాదాలతో పాటు వచ్చే చిన్న చిన్న క్రిములని పసుపు చంపేస్తుంది కాబట్టి పసుపు ఉప్పు వేసుకొని ఇల్లు తుడుచుకున్నట్లయితే అమావాస్య రోజు ఇల్లు తడిగుడ్డ పెట్టేటప్పుడు మాత్రం ఈ నీళ్ళలో గల్లుప్పు పసుపు వేసుకొని తుడుచుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలా తొంభై శాతం ఆడవాళ్ళు ఇంటిని శుభ్రం చేశాక చీపుర్ని ఎలా పడితే అలా వాడకూడదు అని చెప్పి చెప్తున్నారు పెద్ద.